మన ఊరి ముచ్చటకు స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో నాలుగు ఎమ్మెల్సీ ఉపాధ్యాయ స్థానాలలో నిర్వహించిన ఎన్నికల్లో భారీ మెజారిటీతో విజయం సాధించిన భాజపా పార్టీ అభ్యర్థి మల్క కొమరయ్య అత్యధికమైన ఓట్లతో గెలుపొందడంతో మంగళవారం నస్రుల్లాబాద్ మండల కేంద్రంలో గల ప్రయాణ ప్రాంగణ పరిధిలో పెద్ద ఎత్తున భారీ సంబరాలను జరుపుకోవడం జరిగిందని నస్రుల్లాబాద్ మండల భాజపా అధ్యక్షులు సున్నం సాయిలు తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్ స్థానాలలో ఉపాధ్యాయ ఎన్నికలు కొనసాగాయని ఆయన అన్నారు. ఈ ఎన్నికల్లో బీజేపీ పార్టీ అభ్యర్థి కొమరయ్యకు పన్నెండు వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది, వంగ మహేందర్ రెడ్డికి ఏడు వేల ఒక వంద ఎనభై రెండు, అశోక్ కుమార్కు రెండు వేల ఆరు వందల ఇరవై ఒకటి, కూర రఘోత్తం రెడ్డికి నాలుగు వందల ఇరవై ఎనిమిది ఓట్లు పోలయ్యాయని అన్నారు. మల్క కొమరయ్య విజయంతో మండల నాయకులు, కార్యకర్తలు టపాసులతో, బాణసంచాలతో సంబరాలను జరుపుకోవడం జరిగిందని నస్రుల్లాబాద్ మండల బీజేపీ అధ్యక్షులు అన్నారు. దీనితో మండలం నుండి ఆయనకు అభినందనలు తెలిపారు. ప్రత్యేక శుభాకాంక్షలను తెలియజేశారు. గ్రాడ్యుయేట్స్ పట్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ పార్టీ అభ్యర్థి అంజిరెడ్డి ముందంజలో ఉన్నారని అన్నారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఎస్పీ నుండి ప్రసన్న హరికృష్ణ, బీజేపీ నుంచి అంజిరెడ్డి పోటీలో ఉన్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో కామారెడ్డి జిల్లా బీజేపీ అధికార ప్రతినిధి హనుమన్లు యాదవ్, జిల్లా ఓబీసీ కార్యవర్గ సభ్యులు వడ్ల సతీష్, నస్రుల్లాబాద్ మండల ఉపాధ్యక్షులు అనసూరి శ్రీనివాసరావు, కిసాన్ మోర్చా అధ్యక్షుడు యాదగిరి గౌడ్, యువ మోర్చా ఉపాధ్యక్షులు మహేష్, బూత్ అధ్యక్షులు కంది పెద్దమల్లేష్, శేఖర్, పెరక రామన్న, మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.